తెనాలి ప్ర‌భుత్వ జిల్లా వైద్యశాలలోని తల్లి పిల్లల వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఎయిర్ కండిషనర్లను మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ ప్రారంభించారు. పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు బొమ్మదేవర వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం ఆయన సతీమణి దుర్గా సహకారంతో వార్డులో ఏసీలను ఏర్పాటు చేశారు.
తెనాలి జిల్లా వైద్యశాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పేర్కొన్నారు. విశ్రాంత ఉద్యోగి బొమ్మదేవర వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం జిల్లా వైద్యశాల ఆవరణలోని తల్లి పిల్లల వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన 8 ఏసీలను శనివారం సాయంత్రం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా కొంత వెనుకబడి ఉందని, పేద ప్రజలకు అవసరమైన వసతులను కల్పించేందుకు దాతలు ముందుకు రావటం అభినందనీయమని అన్నారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ నన్నపనేని ప్రతాప్ సహకారంతో క్యాజువాలిటీని త్వరలో అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించారు. బొమ్మదేవర దుర్గాను ఆయన సన్మానించారు. అనంతరం క్యాజువాలిటీని పరిశీలించారు. అక్కడ చేయాల్సిన అభివృద్ధి పనులపై చర్చించారు. ఆసుపత్రి ఆవరణలోని మురుగు కాలువలను బాగు చేసేందుకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో డాక్టర్ నన్నపనేని ప్రతాప్, వైద్యశాల superintendent doctor Saubhagyavani, doctor J Hanumantharao, RMO doctor Mallikarjunarao, పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బొమ్మదేవర వెంకటేశ్వరరావు గారి మిస్సెస్ నేను. ఆయన ఎప్పుడు అందరికీ సహాయం చేయాలి, వాళ్ళు మనకేం చేశారు అని అడగద్దు అనేవాళ్ళు. అర్ధరాత్రి అయినా వెళ్ళిపోయేవాళ్ళు. పెన్షన్ ఆఫీసు సార్ పుణ్యం అంటూ పెన్షన్ ఆఫీస్కి స్థలం సంపాదించి దాన్ని డెవలప్ చేసి ఆయన పడిపోయే వరకు అలా చేశారు. తర్వాత పట్టణాభివృద్ధి సంస్థకు కూడా చాలా చాలా చేశారండి. అట్లా ఆయన జ్ఞాపకార్థం ఇది ఇస్తే ఆయన ఇది ఉంటుందని సార్ చెప్పారు. అందరి ఈ హాస్పిటల్కి చాలా చేస్తున్నారు సారు, ఇంకా అందరితో పాటు కూడా ఉండాలి అని అన్న మాట విని మా అమ్మాయి నాకు చెప్పింది. నేను వెంటనే కానీ అమ్మ మన సాధ్యమైనంత వరకు మనం ఇద్దాము అని చెప్పాను. తను ఉండంగా జరగలేదు, వెళ్ళిపోయింది. అది వాళ్ళ ఆయన మా అల్లుడు అని అట్లా చేస్తున్నామండి. భగవంతుడి దయ వల్ల ఇంకా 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 కూడా ఈ జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంకా పైకొచ్చి బాగా అందరికీ సహాయం చేస్తుంది. మనం కూడా చేయాలి. ఇట్లా ఇది ఈ ఏసీలు ఇచ్చేందుకు సహాయం చేసిన ప్రతి ఒక్కళ్ళకండి, జనసేన తులసి గారు, మళ్ళీ బండ్రెడ్డి చందు గారు, మన ఎర్రంశెట్టి ఉమామహేష్ గారు, తర్వాత సుధాకర్ స్వామి, ఇంకా మోహన్ స్వామి, డీటెయిల్ విజయ డీటెయిల్ రాజశేఖర్ గారికి, హరి గారికి, అందరికీ పేరు పేరున thanks అండి.
బొమ్మదేవర వెంకటేశ్వరరావు గారి స్ఫూర్తి, ఆయన జ్ఞాపకార్థం వారి సతీమణి గారు దుర్గా గారు పెద్ద మనసుతోటి 8 ఏసీలు మన హాస్పిటల్లో బహుకరించడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రైవేట్ వ్యక్తులు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. నిర్మాణం చేసుకోగలిగాం, కానీ వాటిని నిలబెట్టుకునే విధంగా, మరింత సౌకర్యాలు పెంచే విధంగా 10 మందికి సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి ఒక చక్కటి అవకాశం మనం ఈ విధంగా చేసుకోవచ్చు అనే విషయం పైన పదే పదే ప్రస్తావించినప్పుడు, గత నెల హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఆర్థిక పరిస్థితుల్ని, స్థితిగతులను తెలుసుకొని చాలామంది పెద్దలు ముందుకు వచ్చారు. సో అందులో భాగంగా దుర్గా గారు, అదేవిధంగా వారి విధంగా మన సాంబశివరావు గారు, అదేవిధంగా దీప్తి గారు, శివ సాంబశివరావు గారు, కన్ఫ్యూజ్ చేస్తున్నాను, సాంబశివరావు గారు, దీప్తి గారికి ప్రత్యేకంగా నేను, ఎందుకంటే పాపం గత నెలలోనే డొనేట్ చేసి కార్యక్రమం చేయాలని కోరారు. అనేక సందర్భాల్లో డేట్ అనేది మేము ఫిక్స్ చేసుకోలేక కొంచెం ఇబ్బంది పడ్డాం. పాపం ఆమె ఇక్కడ లేకపోయినా బెంగళూరులో పనిచేస్తున్నారు ఆమె. మనస్ఫూర్తిగా ఆమె కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలపాలి. దుర్గా గారికి ఒక ఇన్స్పిరేషన్గా నిలబడినందుకు, మన తెనాలి పట్టణానికి మరింత కార్యక్రమాలు చేసే విధంగా ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మన హాస్పిటల్ని ప్రత్యేకంగా ఈ ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన సేవా కేంద్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మన డాక్టర్ గారు ప్రతాప్ గారిని కూడా నేను ఇన్వైట్ చేశాను. ప్రతాప్ గారు ఎప్పటి నుంచో, అంటే ఎన్నికల ముందు నుంచే ఆయన తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి ఏదో విధంగా నా వంతు నేను చేయాలని తపనతోటి కార్యక్రమం ఆలోచిస్తున్నా అని చెప్పినప్పుడు, విభాగాల వారీగా మనం మన హాస్పిటల్లో ఎటువంటి పరికరాలు తీసుకురావాలి, ఇంకా మెరుగైన సేవలు ఏ విధంగా మన పేషెంట్స్ అందించవచ్చు అని దానిపైన చర్చించుకున్నాం. ఎక్కువగా మనకి ట్రామా కేసెస్ వస్తూ ఉంటాయి క్యాజువాలిటీ డిపార్ట్మెంట్లో, ఎమర్జెన్సీ కేసెస్. వాటి గురించి ప్రతాప్ గారు గతంలో కూడా అవగాహన ఉన్న వ్యక్తి, ఆయన కూడా స్వయంగా డాక్టర్. తర్వాత తెనాలి పట్టణంలో వారు చేపట్టిన అనేక ప్రాజెక్ట్స్ నిజంగా మనం గర్వపడే విధంగా మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంగా ప్రతాప్ గారు కూడా ఈరోజు మన డిసిహెచ్ఎస్ గారితో, అదేవిధంగా సూపరింటెండెంట్ గారితో కూర్చుని, ఏమంటే చూడాలి, కూర్చుని ఏ విధంగా మనం ఆ క్యాజువాలిటీ వార్డుని మరింత మెరుగుపరిచే విధంగా సౌకర్యాలు ఏ విధంగా కల్పించాలి, ఎటువంటి పరికరాలు తీసుకోవాలి దానిపైన చర్చించుకొని భవిష్యత్తులో ప్రతాప్ గారు లాంటి వ్యక్తులు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయమని సందర్భంగా మరొకసారి.